Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న సినిమా గేమ్ ఛేంజర్ సంక్రాంతి కానుకగా ఈ నెల 10న థియేటర్లలో విడుదల కానుంది. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ ఈ సినిమాను ఆడియన్స్ ముందుకి తీసుకొస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అయింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ఏడాది సంక్రాంతికి నాలుగైదు సినిమాలు విడుదల కానున్నాయి. అందులో గేమ్ ఛేంజర్ మూవీ ఒకటి. ఈ నెల 10న ఈ చిత్రం థియేటర్లలో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న సినిమా కావటంతో గేమ్ ఛేంజర్ కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ మరింత హైప్ ని క్రియేట్ చేసింది. అలాగే ఈ మూవీ నుంచి విడుదలైన సాంగ్స్ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఇది ఇలా ఉంటే ఇప్పుడు గేమ్ ఛేంజర్ సినిమాలో నటించిన నటీనటుల పారితోషికాలు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ గేమ్ ఛేంజర్ చిత్రంలో Bollywood beauty Kiara Advani, Anjali Srikanth, S J Surya కీలక పాత్రలు పోషిస్తున్నారు. 2021లో ప్రారంభమైన ఈ మూవీ షూటింగ్ 2024లో ముగిసింది. షూటింగ్ స్లో కావటంతో సినిమా బడ్జెట్ పెరిగింది. దీంతో చరణ్ తన రెమ్యూనరేషన్ తగ్గించుకున్నట్లు సమాచారం. నివేదికల ప్రకారం రామ్ చరణ్ ఈ సినిమాకు 65 కోట్లు మాత్రమే పారితోషికం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. అంతకు ముందు ఒక సినిమాకి 100 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అలాగే బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ ఈ సినిమాకు 7 కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లు సమాచారం. గేమ్ ఛేంజర్ చిత్రానికి దర్శకత్వం వహించినందుకు డైరెక్టర్ శంకర్ 35 కోట్లు అందుకున్నాడట. గేమ్ ఛేంజర్ బడ్జెట్ 450 కోట్లు. ఈ చిత్రంలో ఎస్.జె Surya, నాజర్, వెన్నెల కిషోర్, మురళీ శర్మ, జయరాం, అంజలి, ప్రకాష్ తదితరులు నటిస్తున్నారు. ఇతర నటీనటులు సైతం ఈ సినిమాకు భారీగానే రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న సినిమా గేమ్ ఛేంజర్ సంక్రాంతి కానుకగా ఈ నెల 10న థియేటర్లలో విడుదల కానుంది. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ ఈ సినిమాను ఆడియన్స్ ముందుకి తీసుకొస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అయింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ఏడాది సంక్రాంతికి నాలుగైదు సినిమాలు విడుదల కానున్నాయి. అందులో గేమ్ ఛేంజర్ మూవీ ఒకటి. ఈ నెల 10న ఈ చిత్రం థియేటర్లలో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న సినిమా కావటంతో గేమ్ ఛేంజర్ కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ మరింత హైప్ ని క్రియేట్ చేసింది. అలాగే ఈ మూవీ నుంచి విడుదలైన సాంగ్స్ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఇది ఇలా ఉంటే ఇప్పుడు గేమ్ ఛేంజర్ సినిమాలో నటించిన నటీనటుల పారితోషికాలు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది.
డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ గేమ్ ఛేంజర్ చిత్రంలో Bollywood beauty Kiara Advani, Anjali Srikanth, S J Surya కీలక పాత్రలు పోషిస్తున్నారు. 2021లో ప్రారంభమైన ఈ మూవీ షూటింగ్ 2024లో ముగిసింది. షూటింగ్ స్లో కావటంతో సినిమా బడ్జెట్ పెరిగింది. దీంతో చరణ్ తన రెమ్యూనరేషన్ తగ్గించుకున్నట్లు సమాచారం. నివేదికల ప్రకారం రామ్ చరణ్ ఈ సినిమాకు 65 కోట్లు మాత్రమే పారితోషికం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. అంతకు ముందు ఒక సినిమాకి 100 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అలాగే బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ ఈ సినిమాకు 7 కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లు సమాచారం. గేమ్ ఛేంజర్ చిత్రానికి దర్శకత్వం వహించినందుకు డైరెక్టర్ శంకర్ 35 కోట్లు అందుకున్నాడట. గేమ్ ఛేంజర్ బడ్జెట్ 450 కోట్లు. ఈ చిత్రంలో ఎస్.జె. Surya, నాజర్, వెన్నెల కిషోర్, మురళీ శర్మ, జయరాం, అంజలి, ప్రకాష్ తదితరులు నటిస్తున్నారు. ఇతర నటీనటులు సైతం ఈ సినిమాకు భారీగానే రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న సినిమా గేమ్ ఛేంజర్. సంక్రాంతి కానుకగా ఈ నెల 10న థియేటర్లలో విడుదల కానుంది. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ ఈ సినిమాను ఆడియన్స్ ముందుకి తీసుకొస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అయింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ఏడాది సంక్రాంతికి నాలుగైదు సినిమాలు విడుదల కానున్నాయి. అందులో గేమ్ ఛేంజర్ మూవీ ఒకటి. ఈ నెల 10న ఈ చిత్రం థియేటర్లలో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న సినిమా కావటంతో గేమ్ ఛేంజర్ కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ మరింత హైప్ ని క్రియేట్ చేసింది. అలాగే ఈ మూవీ నుంచి విడుదలైన సాంగ్స్ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఇది ఇలా ఉంటే ఇప్పుడు గేమ్ ఛేంజర్ సినిమాలో నటించిన నటీనటుల పారితోషికాలు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ గేమ్ ఛేంజర్ చిత్రంలో Bollywood beauty Kiara Advani, Anjali Srikanth, S J Surya కీలక పాత్రలు పోషిస్తున్నారు. 2021లో ప్రారంభమైన ఈ మూవీ షూటింగ్ 2024లో ముగిసింది. షూటింగ్ స్లో కావటంతో సినిమా బడ్జెట్ పెరిగింది. దీంతో చరణ్ తన రెమ్యూనరేషన్ తగ్గించుకున్నట్లు సమాచారం. నివేదికల ప్రకారం రామ్ చరణ్ ఈ సినిమాకు 65 కోట్లు మాత్రమే పారితోషికం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. అంతకు ముందు ఒక సినిమాకి 100 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అలాగే బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ ఈ సినిమాకు 7 కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లు సమాచారం. గేమ్ ఛేంజర్ చిత్రానికి దర్శకత్వం వహించినందుకు డైరెక్టర్ శంకర్ 35 కోట్లు అందుకున్నాడట. గేమ్ ఛేంజర్ బడ్జెట్ 450 కోట్లు. ఈ చిత్రంలో ఎస్.జె. Surya, నాజర్, వెన్నెల కిషోర్, మురళీ శర్మ, జయరాం, అంజలి, ప్రకాష్ తదితరులు నటిస్తున్నారు. ఇతర నటీనటులు సైతం ఈ సినిమాకు భారీగానే రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది.
Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న సినిమా గేమ్ ఛేంజర్. సంక్రాంతి కానుకగా ఈ నెల 10న థియేటర్లలో విడుదల కానుంది. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ ఈ సినిమాను ఆడియన్స్ ముందుకి తీసుకొస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అయింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ఏడాది సంక్రాంతికి నాలుగైదు సినిమాలు విడుదల కానున్నాయి. అందులో గేమ్ ఛేంజర్ మూవీ ఒకటి. ఈ నెల 10న ఈ చిత్రం థియేటర్లలో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న సినిమా కావటంతో గేమ్ ఛేంజర్ కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ మరింత హైప్ ని క్రియేట్ చేసింది. అలాగే ఈ మూవీ నుంచి విడుదలైన సాంగ్స్ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఇది ఇలా ఉంటే ఇప్పుడు గేమ్ ఛేంజర్ సినిమాలో నటించిన నటీనటుల పారితోషికాలు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ గేమ్ ఛేంజర్ చిత్రంలో Bollywood beauty Kiara Advani, Anjali Srikanth, S J Surya కీలక పాత్రలు పోషిస్తున్నారు. 2021లో ప్రారంభమైన ఈ మూవీ షూటింగ్ 2024లో ముగిసింది. షూటింగ్ స్లో కావటంతో సినిమా బడ్జెట్ పెరిగింది. దీంతో చరణ్ తన రెమ్యూనరేషన్ తగ్గించుకున్నట్లు సమాచారం. నివేదికల ప్రకారం రామ్ చరణ్ ఈ సినిమాకు 65 కోట్లు మాత్రమే పారితోషికం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. అంతకు ముందు ఒక సినిమాకి 100 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అలాగే బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ ఈ సినిమాకు 7 కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లు సమాచారం. గేమ్ ఛేంజర్ చిత్రానికి దర్శకత్వం వహించినందుకు డైరెక్టర్ శంకర్ 35 కోట్లు అందుకున్నాడట. గేమ్ ఛేంజర్ బడ్జెట్ 450 కోట్లు. ఈ చిత్రంలో ఎస్.జె. Surya, నాజర్, వెన్నెల కిషోర్, మురళీ శర్మ, జయరాం, అంజలి, ప్రకాష్ తదితరులు నటిస్తున్నారు. ఇతర నటీనటులు సైతం ఈ సినిమాకు భారీగానే రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న సినిమా గేమ్ ఛేంజర్. సంక్రాంతి కానుకగా ఈ నెల 10న థియేటర్లలో విడుదల కానుంది. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ ఈ సినిమాను ఆడియన్స్ ముందుకి తీసుకొస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అయింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ఏడాది సంక్రాంతికి నాలుగైదు సినిమాలు విడుదల కానున్నాయి. అందులో గేమ్ ఛేంజర్ మూవీ ఒకటి. ఈ నెల 10న ఈ చిత్రం థియేటర్లలో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న సినిమా కావటంతో గేమ్ ఛేంజర్ కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ మరింత హైప్ ని క్రియేట్ చేసింది. అలాగే ఈ మూవీ నుంచి విడుదలైన సాంగ్స్ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఇది ఇలా ఉంటే ఇప్పుడు గేమ్ ఛేంజర్ సినిమాలో నటించిన నటీనటుల పారితోషికాలు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది.
డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ గేమ్ ఛేంజర్ చిత్రంలో Bollywood beauty Kiara Advani, Anjali Srikanth, S J Surya కీలక పాత్రలు పోషిస్తున్నారు. 2021లో ప్రారంభమైన ఈ మూవీ షూటింగ్ 2024లో ముగిసింది. షూటింగ్ స్లో కావటంతో సినిమా బడ్జెట్ పెరిగింది. దీంతో చరణ్ తన రెమ్యూనరేషన్ తగ్గించుకున్నట్లు సమాచారం. నివేదికల ప్రకారం రామ్ చరణ్ ఈ సినిమాకు 65 కోట్లు మాత్రమే పారితోషికం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. అంతకు ముందు ఒక సినిమాకి 100 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అలాగే బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ ఈ సినిమాకు 7 కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లు సమాచారం. గేమ్ ఛేంజర్ చిత్రానికి దర్శకత్వం వహించినందుకు డైరెక్టర్ శంకర్ 35 కోట్లు అందుకున్నాడట. గేమ్ ఛేంజర్ బడ్జెట్ 450 కోట్లు. ఈ చిత్రంలో ఎస్.జె. Surya, నాజర్, వెన్నెల కిషోర్, మురళీ శర్మ, జయరాం, అంజలి, ప్రకాష్ తదితరులు నటిస్తున్నారు. ఇతర నటీనటులు సైతం ఈ సినిమాకు భారీగానే రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న సినిమా గేమ్ ఛేంజర్. సంక్రాంతి కానుకగా ఈ నెల 10న థియేటర్లలో విడుదల కానుంది. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ ఈ సినిమాను ఆడియన్స్ ముందుకి తీసుకొస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అయింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ఏడాది సంక్రాంతికి నాలుగైదు సినిమాలు విడుదల కానున్నాయి. అందులో గేమ్ ఛేంజర్ మూవీ ఒకటి. ఈ నెల 10న ఈ చిత్రం థియేటర్లలో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న సినిమా కావటంతో గేమ్ ఛేంజర్ కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ మరింత హైప్ ని క్రియేట్ చేసింది. అలాగే ఈ మూవీ నుంచి విడుదలైన సాంగ్స్ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఇది ఇలా ఉంటే ఇప్పుడు గేమ్ ఛేంజర్ సినిమాలో నటించిన నటీనటుల పారితోషికాలు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ గేమ్ ఛేంజర్ చిత్రంలో Bollywood beauty Kiara Advani, Anjali Srikanth, S J Surya కీలక పాత్రలు పోషిస్తున్నారు. 2021లో ప్రారంభమైన ఈ మూవీ షూటింగ్ 2024లో ముగిసింది. షూటింగ్ స్లో కావటంతో సినిమా బడ్జెట్ పెరిగింది. దీంతో చరణ్ తన రెమ్యూనరేషన్ తగ్గించుకున్నట్లు సమాచారం. నివేదికల ప్రకారం రామ్ చరణ్ ఈ సినిమాకు 65 కోట్లు మాత్రమే పారితోషికం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. అంతకు ముందు ఒక సినిమాకి 100 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అలాగే బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ ఈ సినిమాకు 7 కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లు సమాచారం. గేమ్ ఛేంజర్ చిత్రానికి దర్శకత్వం వహించినందుకు డైరెక్టర్ శంకర్ 35 కోట్లు అందుకున్నాడట.